Hi friends, welcome to my channel. ఈరోజు నేను వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి 5 రకాల నైవేద్యాలని చూపించబోతున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డీప్ ఫ్రైస్ ఏం లేకుండా స్టీమ్ ద్వారానే tasty గా ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 నైవేద్యాలలో మొదటిది ముదక్. ఈ ముదకాలను ఎక్కువగా చేస్తారు అందరూ. అంతేకాకుండా ఆవిరి ఉండ్రాళ్ళు, పూర్ణం కుడుములు, పూర్ణం ఉండ్రాళ్ళు, జిల్లేడు కాయలు. వీటిని నేను ఈరోజు ఈజీగా tasty గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. లేట్ చేయకుండా నైవేద్యాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో 2 కప్స్ వాటర్ని తీసుకుంటున్నాను. ఈ వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. ఈ వాటర్లో నేను 2 టీ స్పూన్స్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. 1 టీ స్పూన్ గీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఇందులో నెయ్యిని అండ్ బెల్లాన్ని యాడ్ చేయడం వల్ల బియ్యం పిండి వేసి కలుపుతాం కదా, ఆ బియ్యం పిండి మనం prasadam తింటున్నప్పుడు పిండి పిండిగా రాకుండా tasty గా వస్తుంది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత 2 కప్స్ రైస్ ఫ్లోర్ని యాడ్ చేస్తున్నాను. కలుపుతూ రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసి కలపకుండా అలాగే వదిలేస్తే ఉండలు కడుతుంది. బియ్యం పిండి వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిగతాదంతా బాగా కలుపుకోవాలి. 2 కప్స్ వాటర్కి 2 కప్స్ రైస్ ఫ్లోర్ కరెక్ట్గా సరిపోతుంది, అంతకన్నా ఎక్కువగా తీసుకోకండి. ఇది కొద్దిగా చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకో ప్యాన్లో 2 టీ స్పూన్స్ గీని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో వాటర్ని అండ్ బియ్యం పిండిని తీసుకున్నానో అదే కప్పుతో నేను 2 కప్స్ కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నేను ఈ కొబ్బరి పౌడర్ని మిక్స్ చేసి యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే తురుములా చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడిని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇప్పుడు 1 కప్ బెల్లాన్ని ఇలా తురిమి యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. 4 టీ స్పూన్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను బెల్లం బాగా మెల్ట్ అవ్వడానికి. మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకండి, కొన్ని యాడ్ చేసినా సరిపోతుంది. మీకు అర్థమవ్వకపోతే 2 టీ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత అయినా బెల్లం మెల్ట్ అవ్వకపోతే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి, ఒకేసారి ఎక్కువగా యాడ్ చేసుకోకండి. 2 కప్స్ కొబ్బరి పొడికి 1 కప్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా ఇష్టపడని వారు ఇంకా తక్కువే వేసుకోండి. నేను బెల్లాన్ని తురుములా చేసి వేసాను కాబట్టి తొందరగానే మెల్ట్ అయింది. ఇలా మెత్తగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. నేను బాదం, కాజుని తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. వీటిని నెయ్యిలో ఫ్రై చేయలేదు, మీరు కావాలనుకుంటే ఫ్రై చేసి యాడ్ చేసుకోండి. ఇలా డైరెక్ట్గా యాడ్ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలుపుతున్నాను.
చివరిగా 2 టీ స్పూన్స్ గీని కూడా యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీకు పిండి అనేది గట్టిగా అనిపిస్తే, వాటర్ ఏమైనా తక్కువగా అనిపిస్తే యాడ్ చేసుకుంటూ కలుపుకోండి మెత్తగా వచ్చేలాగా. మరీ ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా విరిగిపోతాయి చేసుకున్నటువంటి ప్రసాదాలు. మరీ ఎక్కువ మెత్తగా ఉన్నా కూడా హ్యాండ్స్కి అతుక్కుంటుంది అండ్ కరెక్ట్గా రావు.
హ్యాండ్స్
అందుకని మీడియంగా ఇలా ఉండేటట్టు చూసుకోండి video లో చూపిస్తున్నట్టుగా. ముందే మెత్తగా కలుపుకోకండి. కావాలనుకుంటే మీరు ప్రిపేర్ చేసేప్పుడు వాటర్ ఏమైనా తక్కువ అనిపిస్తే అప్పటికప్పుడు యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వీలైనంత ఎక్కువసేపు పిండిని ఇలా బాగా కలుపుకొని ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత హ్యాండ్స్కి లైట్గా ఆయిల్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటున్నాను. నేను 5 టైప్స్ ప్రసాదాలను 5 5 చేయాలనుకుంటున్నాను. అంటే ఒక్కొక్క ప్రసాదాన్ని 5 చేయాలనుకుంటున్నాను కాబట్టి 25 బాల్స్ని చేసుకుంటూ రెడీ పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా మనకు 5 సమానంగా రావాలి కాబట్టి మీరు ఏ షేప్ అనేది ఎంత సైజులో చేయాలనుకుంటున్నారో అంత సైజులో 5 5 ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా 5 ప్రసాదాలకు నేను ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నాయి. నేను ఎంత సైజులో ఏది చేయాలనుకుంటున్నానో అంత సైజు బాల్స్ని చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకొద్దిగా పిండి మిగిలింది, దాన్ని వేస్ట్గా పాడేయడం ఎందుకని ఇంకేదైనా లాస్ట్లో ఒక prasadam చేస్తాను దాంతో కూడా. ఇలా ముందు రెడీ చేసి పెట్టుకుంటే లేట్ అయితే కొద్దిగా డ్రై అవుతుంది. కొన్ని వాటర్ని అప్లై చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకుంటూ చేసుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి పొడి అండ్ బెల్లం పూర్ణం ఉంది కదా, దాన్ని తీసుకుంటున్నాను. ఇలా ఏ సైజులో నేను తీసుకుంటున్నానో దానికి సరిపడా అంత పూర్ణాన్ని రెడీ చేసి బాల్స్లో చేసి పెట్టాను. చూసారు కదా, ఇలా డ్రై అయిపోయి పగులుతుంది. మీకు అలా అనిపిస్తే కొద్దిగా మెత్తగా చేస్తే అదే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ముందు నేను జిల్లేడు కాయల్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందుకు ఇలా మిడిల్లో వేసి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ జిల్లేడు కాయలకు బియ్యం పిండి ఎక్కువే పడుతుంది, అందుకని నేను పెద్ద బౌల్ తీసుకొని వీటిని చేస్తున్నాను. ఇలా ఎడ్జెస్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మంచి షేప్ కోసం దీన్ని కట్ చేస్తున్నాను. ఇదే విధంగా మిగిలిన 4 జిల్లేడు కాయల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ముందు 5 టైప్స్ ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తున్నాను ఒక్కొక్కటి. ఇప్పుడు నెక్స్ట్ prasadam కోసం ఇంకో బౌల్ని తీసుకొని ఇలా ప్రెస్ చేసి చిన్న పూరీలా చేసుకోవాలి. ఇలా పూరీలా చేసుకొని మిడిల్లో మనం ఏంటంటే కొబ్బరి పూర్ణం ఉంది కదా, దాన్ని పెడుతున్నాను. ఈ పూర్ణం ఏం కనపడకుండా ఇలా మెల్లిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని పైన ఓపెన్ అవ్వకుండా ఇలా ప్రెస్ చేసుకుని ఆ తర్వాత హ్యాండ్స్లో వేసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. అప్పుడే లోపల ఉన్నటువంటి కొబ్బరి పొడి బయటకు రాకుండా లోపలే ఉంటుంది. పూర్ణం ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ naivedyam ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు మోదకాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మోదకాలకు కొంచెం పెద్ద బౌల్లే తీసుకున్నాను నేను. ఇలా పూరిలా చేసుకుని ఇందులో పూర్ణాన్ని కూడా కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను. మనకు రైస్ ఫ్లోర్ కోటింగ్ అనేది సన్నగా వస్తేనే తిన్నప్పుడు పిండిగా ఉండదు. ఇలా లేయర్లా వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు లోపల పూర్ణం ఏం కనబడకుండా క్లోజ్ చేసుకుని పైన ఎక్స్ట్రాగా ఉన్న పిండిని తీసేయకుండా ప్రెస్ చేయకుండా ఇలాగే పైనకు వచ్చేలాగా ఈ విధంగా video లో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకోవాలి. పైన కోన్ షేప్లా వచ్చేలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా మిగతా వాటిని కూడా చేసుకోవాలి. మనకు షేప్స్ చేసుకోవడానికి మోల్డ్ లేకపోతే ఈ విధంగా నైఫ్కి కొద్దిగా పిండిని అప్లై చేసుకొని ఇలా ఘాట్లలా పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా ఎంత బాగా వస్తుందో. నైఫ్తో కాకపోయినా స్పూన్తో కూడా ఇలాగే చేసుకోవచ్చు. మనకు ఈ పిండి అనేది ఎందుకు అప్లై చేసుకోవడం అంటే ఇలా మనం ప్రెస్ చేసినప్పుడు నైఫ్కి అతుక్కుని అది ఊడిపోకుండా కొద్దిగా పిండిని అప్లై చేసుకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తుంది. అండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. ముదక్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ naivedyam ప్రిపేర్ చేసేసుకుందాం. నెక్స్ట్ naivedyam ఏంటంటే ఆవిరి గుండ్రాలు. ఇవి ఆల్రెడీ నేను చేసి పెట్టేశాను కదా చిన్న చిన్నగా, వాటిని పక్కన పెడుతున్నాను. ఈ చప్పగా ఉండే ఆవిరి ఉండ్రాలు కూడా వినాయకుడు చాలా ఇష్టం, అందుకని నేను వీటిని చేశాను. నెక్స్ట్ naivedyam పూర్ణం కుడుములు. ఈ పూర్ణం కుడుముల కోసం ఒక బౌల్ని తీసుకొని ఇలా చిన్న పూరిలా చేశాను. ఇప్పుడు దీంట్లో పూర్ణం ఏంటంటే రౌండ్ బాల్లా కాకుండా ఇలా పొడుగ్గా వచ్చేలాగా గవ్వ షేప్లో తీసుకుంటున్నాను. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ప్రెస్ చేస్తే ఇలా అవుతుంది. దీన్ని ఇప్పుడు మిడిల్లో పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సైడ్కున్న ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా టోటల్ క్లోజ్ చేసిన తర్వాత హ్యాండ్లో ఇలా పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే దానిపైన మన ఫింగర్స్ లైన్లా వస్తాయి. ఇలా లైన్లా వస్తే సరిపోతుంది. మీరు ఇలా చేస్తుండగా మీకు సైడ్స్కి ఏమైనా ఎక్స్ట్రా పిండి వస్తే తీసేసి దాన్ని ఫోల్డ్ చేసుకొని చేసుకోండి. పూర్ణం కుడుములు కూడా రెడీ అయిపోయాయి. నేను చేసిన అన్నీ కూడా పిండి అనేది మరీ ఎక్కువగా రాకుండా పూర్ణం అనేది కరెక్ట్గా సరిపోయేలా పెట్టాను. అందుకని టేస్ట్ చాలా బాగుంటుంది, పిండి పిండిగా అస్సలు రావు. నేను తీసుకున్న పిండిలో ఈ 5 టైప్స్ ప్రిపేర్ చేయగా ఇంకొద్దిగా పిండి మిగిలిందని చెప్పాను కదా, ఆ మిగిలిన పిండిని కూడా ఇలా అప్పాల్లా చేస్తున్నాను. ఈ అప్పాలు కూడా 5 చేశాను. నాకు ఎక్స్ట్రాగా పిండి మిగిలింది కాబట్టి ఇంకో టైప్ చేసి చూపిస్తున్నాను, లేదంటే 5 టైప్సే చేసేదాన్ని. మీకు ఇందులో ఏదైనా naivedyam స్కిప్ చేయాలనుకుంటే ఒక naivedyam స్కిప్ చేసి 5 నైవేద్యాలను దేవుడికి ప్రసాదంగా పెట్టండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా 5-5 నైవేద్యాలుగా ప్రిపేర్ చేశాను. ఈ మోదక అయితే మనకు మోల్డ్ లేకపోయినా కూడా షేప్స్ చాలా బాగా వస్తాయి. నైఫ్ అయినా స్పూన్ అయినా యూజ్ చేయండి. పిండి అనేది మరీ ఎక్కువ మెత్తగా కలుపుకోకపోతే ఈ విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకు పూర్ణం అనేది బయటకు అస్సలు రాదు.
మీకు ఇవి నీట్గా రాకుండా క్రాక్స్ ఏమైనా వస్తే వాటర్తో పైన తుడవండి, నీట్గా అవుతుంది. క్రాక్స్ అన్నీ క్లోజ్ అయ్యేలాగా వాటర్తో టచ్ చేస్తూ క్లోజ్ చేయండి. పిండి మరీ ఎక్కువ మెత్తగా ఉంటే ఇలా ఒకదానికొకటి అతుక్కుంటాయి. అండ్ మనము స్టీమ్ చేసేప్పుడు కూడా ఆ ప్యాన్కి కూడా అతుక్కొని ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా పిండిని గట్టిగానే కలుపుకోండి. వీటిని ఆవిరిలోనే కుక్ చేసుకోవాలి కాబట్టి నేను ఇడ్లీ పాత్రను తీసుకుంటున్నాను. ఈ ఇడ్లీ పాత్రకు ఆయిల్ బాగా అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇవి వీటికి అతుక్కోకుండా మనకు తీసేప్పుడు ఈజీగా వస్తాయి. మీకు ఎన్ని ప్లేట్స్ అయితే పడతాయో అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా పెట్టండి. ఈ జిల్లెడు కాయల్ని కింది ప్లేట్లో పెట్టేస్తున్నాను. సెకండ్ ప్లేట్లో ఆవిరి ఉండ్రాలను, పూర్ణం కుడుములను పెట్టాను. థర్డ్ దాంట్లో ఈ అప్పాలను అండ్ మిగిలిన జిల్లేడు కాయని పెట్టాను. ఈ లాస్ట్ ప్లేట్లో మాత్రం ఈ మోదకులను అండ్ పూర్ణం ఉండ్రాలను పెడుతున్నాను. ఎందుకంటే ఇవి చాలా పెద్దగా ఉంటాయి కదా, కింద పెట్టినా మిడిల్లో పెట్టినా కూడా మనకు నెక్స్ట్ ప్లేట్ అనేది పట్టదు. అందుకని నేను పైన పెట్టాను వీటిని. ఈ విధంగా అన్నీ సెట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ పట్టడానికి ఒక గిన్నె తీసుకుని అందులో ఒక 1 గ్లాస్ వాటర్ని పోసాను. ఇప్పుడు ఇందులో నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఇడ్లీ పాత్రను పెడుతున్నాను. వాటర్ అనేది నేను ముందే బాయిల్ చేయలేదు, అందుకని కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది ఇవి కుక్ అవ్వడానికి. ఇప్పుడు మూత పెడుతున్నాను. ఈ మూత అనేది పైన పెట్టినటువంటి పూర్ణం ఉండ్రాళ్లకు అండ్ మోదకులకు ఏమాత్రం టచ్ అవ్వకుండా కొద్దిగా హైట్ ఉన్నటువంటి మూతని పెట్టుకోండి. నేను ముందే వాటర్ని ఏం బాయిల్ చేయలేదు కాబట్టి 20 మినిట్స్ అయితే పడుతుంది ఇవన్నీ కుక్ అవ్వడానికి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ అలాగే మూత పెట్టి ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేయగానే వెంటనే తీయకుండా 3 మినిట్స్ అయినా 5 మినిట్స్ అయినా వెయిట్ చేసిన తర్వాత తీయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా ఎంత బాగా అయ్యాయో. మీరు ముందే వాటర్ని బాయిల్ చేసుకుని ఉంటే మరి ఇంత టైం పట్టదు. 10 మినిట్స్ లేదా 12 మినిట్స్లో బాగా కుక్ అవుతాయి. ఇందులో తీసుకున్న పూర్ణాన్ని మెయిన్గా కొబ్బరి పొడి ఏంటంటే నేను నెయ్యిలో చాలా బాగా ఫ్రై చేశాను కదా, అంతేకాకుండా కొబ్బరి పొడి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో బెల్లాన్ని యాడ్ చేసిన తర్వాత బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు కూడా కొబ్బరి పొడిని అండ్ బెల్లాన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేశాను కదా. ఇలా చేయడం వల్ల ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే ఎంత tasty గా ఉంటాయో అంతే tasty గా ఉంటాయి ఇలా స్టీమ్ మీద చేసినా కూడా. డ్రై ఫ్రూట్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని చాలా ఎక్కువగా యాడ్ చేసాం కాబట్టి తింటున్నప్పుడు మనకు ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. మీరు ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే మీకు చాలా నచ్చుతుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి తిన్నారంటే నెక్స్ట్ టైం కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. లేట్ చేయకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా video చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ video తో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్. Thank you for watching.